మీరు సాఫ్ట్‌వేర్ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? లేదా ఇప్పటికే ఐటీ రంగంలో పనిచేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం, ఖచ్చితంగా చూడండి. టెక్నాలజీతో మన జీవితం ఎంత సులభమైందో అంతే వేగంగా మన ఆరోగ్యం దెబ్బతింటుంది. హైదరాబాద్ హైటెక్ సిటీలో సాఫ్ట్‌వేర్ ఉద్యోగాల జీవనశైలి పూర్తిగా మారిపోయింది. పొద్దున్నే ల్యాప్టాప్ ముందు కూర్చోవడం, గంటల తరబడి పనిలో మునిగిపోవడం, ఒత్తిడితో జీవించడం, ఇవే ప్రతి ఉద్యోగి రోజు ఫేస్ చేసే సమస్యలు. కానీ ఇది కేవలం ఉద్యోగ సమస్య కాదు, ఆరోగ్యం సమస్య కూడా. మీరు కూడా రోజు రోజుకి బరువు పెరుగుతున్నట్లుగా అనిపిస్తుందా? ఎప్పుడూ అలసిపోయిన ఫీలింగ్ వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే, చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో మీ ఆరోగ్యానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? సాఫ్ట్‌వేర్ ఉద్యోగులు రోజుకు 8 నుంచి 12 గంటల వరకు కంప్యూటర్ ముందు కూర్చునేలా మారిపోయారు. కదలికలు తగ్గిపోవడంతో శరీరంలో కొవ్వు పెరిగిపోయింది. ఉద్యోగస్తులు ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు. బిర్యానీ, పిజ్జా, బర్గర్లు, సాఫ్ట్వేర్ డ్రింక్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది. రోజంతా పని ఒత్తిడితో మునిగిపోవడం, రాత్రిళ్ళు క్వాలిటీ నిద్ర పొందకపోవడం సమస్యలు పెంచుతుంది. నిద్ర తక్కువ ఉండడం వలన మెటబాలిజం స్లో అవుతుంది. ఫలితంగా బరువు పెరుగుతారు. ఉద్యోగస్తులు టైం లేదు అనే కారణంతో జిమ్, వాకింగ్, యోగా లాంటి వ్యాయామాలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. రోజు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయకపోతే బరువు పెరిగిపోతారు. ఇప్పుడు మనం ఈ సమస్యకి పరిష్కారం తెలుసుకుందాం. జంక్ ఫుడ్ తగ్గించాలి. ఇంటి భోజనం తినాలి. ఆకుకూరలు, కూరగాయలు తినాలి. కనీసం 30 నిమిషాలు నడవాలి.